హలో అండి, సునీతకి ఎంతో ఇష్టమైన బోటీ కర్రీ అండ్ అనానికి బాగా ఇష్టమైన బోటీ కర్రీ. సో వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేసరికి నేను క్లీన్ చేసి పెట్టాలి. పిల్లలకి ఏంటంటే బోటీ కర్రీ కొంచెం క్లీన్ చేస్తుంటే స్మెల్ వస్తే వాళ్ళకి అబ్బో అంటారు కదా. సో వాళ్ళు రాకముందే మనం క్లీన్ చేసి పెట్టాలి అని చెప్పేసి ఇప్పుడే క్లీన్ చేసి శుభ్రంగా చేతులు అయితే కడిగేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. క్లీన్ చేయటం చాలా ఒక ఎత్తు అనుకోండి, కాకపోతే ఇక్కడ బాగుందండి బోటీ అయితే బాగుంది. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. నేను పడుకున్నా అని చెప్పేసి మా ఆవిడ అటువైపు డోర్కి లాక్ వేసి వెళ్ళిపోయింది. సరే సరే తీసి ఉంచుతా. మాకు 2 డోర్లు ఉండే అనమాట. అక్కడ ఈ డోర్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను. శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇది చూడండి ఎంత నీట్గా చేసుకున్నాను. వీటిని ఉడకబెడుతున్నానండి. కొంచెం మనం వీటిని బాగా ఉడకబెట్టడం కానీ వేడి నీళ్ళలో వేసుకొని పావు గంట అలా ఉంచుతారనమాట. సో అదే విషయం. చూసి ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను. సార్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఉడికిన తర్వాత కూడా ఒకసారి కడుగుతాం మళ్ళీ. ఓకే, ఈ పాటికంతా వచ్చేయాలి, వచ్చేస్తున్నట్టున్నారు. మేబీ మధ్యలో సునీత కోడిగుడ్లు అవి తీసుకొని వస్తానని చెప్పేసి అంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి మా ఇంటి దగ్గర అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇంటి దగ్గర కూడా మా ఖమ్మంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్రజెంట్ అయితే. సో ఇంకా 2 డేస్లో మధు బర్త్డే అనమాట. సో ఎలా సెలబ్రేట్ చేయాలి ఏంటి, ఆల్రెడీ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉండే ఉంటాయి. నేను కూడా కొన్ని ప్లాన్స్ చేద్దాం అనుకుంటున్నాను. మర్చిపోయి బయట కూర్చున్నా. చాలండి, వేడి చాలు, అదే గుంజుకుంటుంది. కొంచెం చల్లారనిద్దాము. కొంచెం చల్లగైతే అయిపోతుంది. సో చల్లారిన తర్వాత దాన్ని ఇట్లా ఇట్లా కడిగేసి తీసుకెళ్ళిపోవడమే, అంతే, వండేయడమే. మెయిన్ ఘట్టం ముగిసింది బాబోయ్.
సో పిల్లలు వచ్చేసరికి ఇది పారబోసేస్తాను నేను. చూసారా ఎంత బాగా ఉడకబెట్టుకున్నాను. కావాలంటే మళ్ళీ ఒక్కసారి కడుక్కోవచ్చు, లేదు అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. ఇంకా కడిగేస్తాను. సబ్బు పెట్టి మళ్ళీ డెటాల్ పెట్టి శుభ్రంగా కడుక్కున్నాను. మళ్ళీ నేను చేయబెట్టి కడుగుతాను. చాలా సింపుల్ అనుకుంటాం కానీ చాలా కష్టం. ఇంత కష్టపడి చేస్తే వెంటనే అయిపోయింది కూర. నీట్గా చేసి ఆల్రెడీ ముందే నీట్గా చేసుకున్నాను, మీకు ఏం లేదు దీంట్లో. గట్టిగా అనుకున్నామండి, మంచిగా లోపల ఏమన్నా పోతుంది. బోటి ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటుంది కూర. పిల్లలు వచ్చేసరికి మసాలా వాసన రావాలి, నా బాధ అది. మా అన్న ముక్కు బాగా పనిచేస్తుంది.
ఇంకా ఉడకాలి. శుభ్రంగా కడిగాను కదా, నేను ఏం చేస్తానంటే మళ్ళీ మంచినీళ్ళలో ఉడికించుకుంటాను. ఉడికించుకొని వేపుడు చేసుకుంటాను. ఎన్నిసార్లు కడిగాను. ఇంత కష్టపడ్డ చేసినందుకు పిల్లలు మంచి తింటే నాకు హ్యాపీ. సో ఈ మంచినీళ్ళు ఇవి ఇలా కాదనుకుంటే ఉన్న నీళ్ళతో ఉడికిపించు. వీటిని ఉడకబెట్టుకుందాం. శుభ్రంగా కడిగా కదండి. ముక్క ఇట్లానే ఉడికితే ఇట్లా అంటే తునిగిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి, అంతే. నేను మళ్ళీ మళ్ళీ డెటాల్తో చేయబోతున్నాను. కడుగుడే కడుగుడి వాళ్ళైతే. ఇంత జాగ్రత్త పడ్డా మా అన్నని కనిపెట్టేస్తుంది స్మెల్ స్మెల్ అని. ఇంత స్మెల్ రాకుండా నీట్గా చేశా. చూడాలి, ఇక్కడ కూర్చుంటా, రాగానే కనిపెడుతుంది అలా చూద్దాం. వచ్చారు.
అవును, మీరు ఎలా బయటకు వచ్చారు?
ఎలా వస్తా
ఓ, దీనికి వేయలేదు కదా.
ఆనంద్?
అయ్యో అనండి, ఎప్పుడు దీనికి తాళం వేయాలి చూసా, అటు ఇటు వచ్చేసారు.
నేను లోపల నుంచి వచ్చా.
ఏంటి?
హాయ్ యోధా.
హలో, నేను తాళం వేసి వచ్చాను డాడీ లోపల నుంచి.
ఎందుకు ఇప్పుడు ఇది రెండు తీసారు?
నేను అటు నుంచి డోర్ తీసుకుని వచ్చా, మరి అమ్మ లోపల నన్ను పెట్టేసి మేడం పెట్టేసి వచ్చింది. హాయ్ అనంద్, ఎలా ఉన్నావు?
హలో, బాగున్నా.
నువ్వు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓ డాడీ బోటి ఉడకబెట్టిండాల్సిందే.
బోట్
నా మనసులో అనుకుంటూ వస్తున్నా నేను, బోటి క్లీన్ చేయాలి, అది అట్లే ఉంది ఫ్రిడ్జ్లో.
నీట్గా చేశాను నాన్న, అసలు కొంచెం కూడా లేకుండా మొత్తం చేసా.
క్లీన్ చేశారా? అంటే మొత్తం తినేసారా? కూర చేస్తున్నారా?
బా నీ అంతా క్లీన్ చేసేసాము.
అవునా?
నువ్వు వచ్చేసరికి మళ్ళీ చికాకు లేకుండా నీకు.
యోధా స్కూల్ దగ్గర మార్కెట్ పెట్టాను నేను. వర్షం పడింది, కూరగాయలు కదా
అందుకే లేట్ అయిందా? అదే ఏంటి ఇంత లేటు అని.
డ్రాగన్ ఫ్రూట్స్ 6 వచ్చాయి తెలుసా 100 రూపీస్కి.
100 రూపీస్కి 6? ఓకే. మా ఎక్స్ డబ్బా దీంట్లో 36 34 వస్తాయి ఎక్స్, 32 అనుకుంటా. ఎగ్జామ్ ఎలా రాసావు?
చేత్తు.
సరేలే ఓకే, అడగలే అడగను అడగను.
కానీ మా ఫ్రెండ్స్ అందరు బాగా రాయలే అని చెప్తా.
వీడియోలో చెప్పేసావు కదా.
వాళ్ళు చూడట్లే, వాళ్ళకి అంత టైమా.
అదేలే. ఇంత మంచి ఆరోగ్య లక్షణం ఉంది చూడండి.
ఏంది?
బాదం తనే నానబెట్టుకొని వచ్చింది.
వంకాయ ఇష్టమని నేను వంకాయలు తెచ్చా మార్కెట్లో తెలుసా?
అబ్బా కానీ నానబెట్టుకొని నేను నానబెట్టుకో.
వంకాయలు తెచ్చాను.
నీకు నేను చాలాసార్లు కాకరకాయలు తెచ్చాను కదా.
మన ఇంట్లో వంకాయలు ఉన్నా కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి వంకాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి.
అబ్బా మన ఇంటి పేరు తెద్దాం పా మరి. మరి మీకు చేసా కంపు కొడుతుందంట.
బోర్డు
ఏంటి అవేంటి దేనికి?
డ్రాగన్ ఫ్రూట్స్.
ఓ ఏమో
అవి లోపల వైట్ ఉండవు, అవి ఒరిజినల్ లోపల పింక్ ఉంటాయి.
మన ఇంట్లో కాస్తున్న ఇలాంటివి సేమ్ అక్కడ వంకాయ చెట్టు ఉంటుంది.
ఏంటి మీది వెంట్రీలు ఒకేసారి వరసమాట వస్తుంది.
బాగున్నాయి కాకరకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే తెచ్చుకున్నా.
మామాయా సునీ
కిలో వచ్చి 60 రూపాయలు, హాఫ్ కిలో తెచ్చుకున్నా.
అమ్మ కట్ చేయవా పొయ్యి?
అమ్మ కట్ చేస్తాను.
ఆల్రెడీ కాకరకాయ పచ్చడి ఉంది కదా అంతా.
ఓ మమ్మీ
కాకరకాయ పచ్చడి ఉల్లి కారం వేసి కాకరకాయ చేస్తున్నారు కదా,
ఏంటి అదమ్మా?
ఆకలేస్తుంది, డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయమంటే యోధ ఆకలి డాన్స్ చేస్తుంది మా అమ్మ చూడండి.
చూసి నోరు నాకు తినాలనిపించింది, తినాలనిపించింది నాకు.
బల్ల బల్ల బల్ల.
బా
నేనేం చేయలే, నేనేం చేయలే.
ఇవైతే ఏమంటారు కదా వీటిని? మా చిన్నప్పుడైతే మా పొలం దగ్గర నాగజీముడు చెట్టు ఉంటే వాటికి సేమ్ ఇలా
నాగజీవుడు కాదు, నాగజముడు.
నాగజముడా మేమైతే అట్లే అనేవాళ్ళం.
జీవుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు అంటావా? నాగజముడు చెట్లు.
అయితే ఇవి పొలం దగ్గర బండ దగ్గర ఉండేవి, సేమ్ ఇట్లే ఉండేవి. వాటిని బండకేసి గీరితే వాటి మీద ఉన్న ముళ్ళులన్నీ పోయేవి, లోపల రెడ్గా ఉండేవి. తింటే పెదాలన్నీ ఎర్రగా భలే ఉండేవి. వీటిని డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పేసి అంటున్నారు.
ఆగండి, జీలకర్ర. ఆగండి చెప్తా. మా ఫ్రెండ్ ఇందాక ఏదో ఉంది.
జీలకర్ర, వాము,
వాము అంటారా వాము అంటారా? వాము వాము కదా వాళ్ళు వామ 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 అంటున్నారు.
వాము,
మా టీచర్ వామ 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 ఎవరు తింటున్నారు మావా వామ అని.
వామ,
నేను మా ఫ్రెండ్ అని మా వామ అంటే ఏంటంటే
వాము ఎవరు కలిపి చెప్పారేమో మేబీ.
మా
ఏంటి చూపించరా?
యోధ అట్లా కదా.
ఇంతవరకు నేను టేస్ట్ చేయలేదు అది ఇంతవరకు. అది నేను ఎప్పుడు ఆగేదా చూపించండి.
నేను టేస్ట్ చేయలే.
ఆగేదా?
పింక్ కలర్ టేస్ట్ చేయలే.
Pink colour.
సునీ బాగున్నావా?
తింటే పింక్ అయితే ఫేస్ అంతా.
ఇక్కడ మొత్తం పింక్ అయ్యి, ఇక్కడ మొత్తం పింక్ అయ్యి.
చీలే
సునీత కివీలా ఉంది,
ఎట్లుంటుంది? బాగుంటుంది. కీవి పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఉండదు.
వద్దా?
ఏ బాగుంది.
ఇది ఏంటి? ఇది ఒక రకమైన టేస్ట్లా ఉంది ఏంటి?
ఇది నయం తెలుసా, వైట్ కలర్.
ఫ్లైట్ రెండు పోతున్నాయా? ఒకటేనా? ఒకటేనా?
ఎంత బాగుందో.
గంటె కూర గంట తెచ్చుకుని చూడండి అసలు ఎంత చేస్తుందంటే అసలు అన్నీ ఆలుపిత్రి పనులన్నీ ఏమో చేస్తుంది.
అవును, ఆల్బుక్ రాలేక నేను ఇందాక ప్లమ్ పెద్దది పడదులేండి.
డ్రెస్ మీద పడ్డది అనుకోని దింబడిక డింగే.
ఏ మీరు ఆడ అతుకుతారా?
వతకు ఎవరు ఉతికితే ఏమైంది?
తీనా?
వామ్ము ఉన్నాయనని ఉన్నాయని అన్న గుంటె గంట ఎందుకు పెట్టినావు అన్న?
నాది
దాంట్లో ఇంకెంత వేస్ట్ అవుతుంది తెలుసా?
ఇట్లా పెట్టి ఇట్లా ఇస్తా నేను.
వావ్, నాది బాగా అట్లాగా నాదే బాగా నాది బాగా వచ్చి.
డ్రెస్ మీద అయ్యో సాక్స్ మీద పడింది.
ఓ లోపలే ఉండే సాక్స్. పానీపూరి.
అబ్బా అన్న డ్రెస్ మీద పడింది. ఆగో నువ్వు తిక్క
ఏగో
అగోడా.
తిక్క పనులన్నీ చేయమాకనా.
అగోడా.
వద్దులే, డ్రెస్ ఇప్పుకొని తినండి పోండి, వేరే డ్రెస్ వేసుకోండి, లేదా పైన పెట్టుకోండి.
అసలు మీరు ఆగ ఒక్క నిమిషం ఆగండి. ఏడబడ్డది చెప్పండి, అసలు ఏడబడ్డది చెప్పండి. ఇమాజినేషనా?
పడుతుంది
ఇమాజినేషనా?
పడుతుంది.
మంచి చేస్తున్నా కూర అన్నారు. ఆ సింకులో ఏంది డాడీ అది?
సింక్లో కడిగి నీళ్ళు పక్కన పెట్టా కదా, వాటర్ పోసే రెండోసారి పిండింది అది, దాంట్లో ఏమి ఉండదు.
మటన్ తప్ప. ఎందుకు డాడీ అట్లా చేస్తారు? పాపం అమ్మకి పని పెడతారు.
సర్లే తినమాకండి అయితే మీరు.
అయితే ఏం కాదు, మా అమ్మకి పనేగా, ఏం కాదు చేసుకుంటుంది.
సో ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఆ కూర చేస్తాను. ఆ కూర ఎలా చేశానని చూడాలనుకుంటే బోటీ కూర నాన్ వెజ్ ఛానల్లో ఉంటే చూసేయండి.